Hi friends. Namaste and welcome to Surya Toons.
Ronth తెలుగులో డబ్ కాబడిన ఒక మంచి మలయాళీ సినిమా. Ronth అంటే మలయాళంలో నైట్ పోలీస్ పెట్రోలింగ్. ఒకరోజు నైట్ పెట్రోలింగ్ చేస్తున్న ఇద్దరు పోలీసుల చుట్టూ జరిగే అనూహ్య సంఘటనల కథ. వాటిని డీల్ చేసే క్రమంలో వారు ఎదుర్కొన్న ఇబ్బందులు, వాటితో ముడిపడ్డ వారి పర్సనల్ లైఫ్ ఎమోషన్స్, సంఘర్షణలు కలగలిపి అద్భుతంగా తీశాడు story writer cum director Shahi Kabir. ఇందులో ఒకరు ఇరవై ఏళ్ల సర్వీస్ అనుభవం ఉన్న సీనియర్ పోలీస్ కాగా, వేరొకరు కొత్తగా రిక్రూట్ అయిన యంగ్ పోలీస్. సో కుర్ర పోలీస్లో నేచురల్గా ఉండే దూకుడు, థియరీ నాలెడ్జ్కి సీనియర్ పోలీస్ అనుభవానికి మధ్య సాగే ఇగో గొడవలు, మళ్లీ సర్దుకుపోయి సహకరించుకునే తీరు మనసుకు హత్తుకుంటాయి. నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చే ఈ మాయని అని రుద్రవీణలో సాంగ్ గుర్తుంది కదా. అందరూ ప్రశాంతంగా పడుకునే అలాంటి రాత్రి మాయలో నిద్రలేచే చీకటి ప్రపంచం మరొకటి ఉంటుంది. రెండో రోజు వార్తల్లో వచ్చే వరకు వెలుగు చూడని ఎన్నో నేరాలు, ఘోరాలు, దోపిడీలు, దొంగతనాలు, సెటిల్మెంట్స్, హత్యలు, ఆత్మహత్యలు, అక్రమ సంబంధాలు, అవినీతి దందాలు ఆ చీకటి మాటున గుట్టుగా జరిగిపోతుంటాయి. వాటిని కొంతైనా కంట్రోల్ చేయడానికి పోలీసులు చేసే రొటీన్ డ్యూటీల్లో ఒకటి నైట్ పెట్రోలింగ్. అలా ఒకరోజు నైట్ పెట్రోలింగ్తో మొదలైన ఆ ఇద్దరి పోలీసుల లైఫ్ కొన్ని సంఘటనల కారణంగా తెల్లారేసరికి ఒక హత్య కేసులో నేరస్తులుగా మారిన తీరు బాధ కలిగిస్తుంది. దాని వెనుక డబ్బు పలుకుబడికి అమ్ముడుపోయిన పోలీస్ వ్యవస్థలో పై ర్యాంక్ అధికారుల మైండ్ గేమ్ ఎంత దారుణంగా ఉంటుందో చెప్పే క్లైమాక్స్ సీన్స్ గుండెను బరువెక్కిస్తాయి. టోటల్గా ఒక టౌన్ పోలీస్ స్టేషన్, ఒక పెట్రోలింగ్ వెహికల్, Dileesh Pothan, Roshan Mathew ప్రధాన పాత్రలతో పాటు పది మంది ముఖ్య నటులతో లో బడ్జెట్లో తీసిన ఆకట్టుకునే కథాకథనాలతో మనసుని కదిలించే హ్యూమన్ ఎమోషన్స్తో ఎటువంటి అశ్లీల దృశ్యాలు లేని మంచి సినిమాగా పేరు తెచ్చుకుంది Ronth. Please like, share and subscribe Suryatoons YouTube channel.